పార్టీ యాక్టివ్ గా లేదు. అక్కడ మా నాయకుల కోరిక మేరకు పవన్ కళ్యాణ్ గారు అక్కడ ప్రత్యేక పరిస్థితులు, సారీ బీజేపీతో అలయన్స్ ఉన్నందువల్ల, వాళ్ళతో అలయన్స్ లో ఉన్నందువల్ల వాళ్ళని గౌరవిస్తూ అక్కడ janasena party పోటీ చేయడం జరిగింది. ఈ వైసీపీ నాయకులకి నేను సూటిగా ప్రశ్నించదలుచుకున్నా, అసలు కనీసం పోటీ చేయడానికి ధైర్యం చేయని వ్యక్తులు పోటీ చేసిన మా గురించి మాట్లాడుతుంటే ఇక మేము నవ్వాలా ఏడవాలా అర్థం కావడం. గతంలో ఏదైతే వైసీపీ,
ఏమండి, మాది ఆంధ్రప్రదేశ్ లో ఉన్న రీజనల్ పార్టీ, మాది జాతీయ పార్టీ కాదు.
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి
మేము
అంటే ట్వంటీ
వెంకటేశ్వర రెడ్డి గారు, ఒక నిమిషం
ఆంధ్రప్రదేశ్
ఫోర్టీన్ లో పోటీ
ఆగండి,
పరిమితం అయ్యామని మేము
చేస్తున్నారు కదా, దాని గురించి
అమ్మా జ్యోతి
చెప్పాము.
క్వశ్చన్ చేస్తున్నారు.
గారు,
మేము ఇప్పుడు ఈ
వెంకటేశ్వర రెడ్డి
అమ్మా జ్యోతి గారు, ఆయనకు
డిబేట్ లో
గారు ఒక నిమిషం ఆగండి,
పోటీ చేయండి అమ్మా.
మిమ్మల్ని ఆ క్వశ్చన్ మేము వేయలా, ఈ డిబేట్ లో మిమ్మల్ని ఆ క్వశ్చన్
ఆయన అమ్మా ఆయనకు ఆయనకు ఒక మేజర్ ఇచ్చేయండి,
వెంకటేశ్వర రెడ్డి గారు
మేము వేయలా.
ఆయనే చేస్తాడు.
ఒక నిమిషం ఆగండి,
మీరు కూడా మాట్లాడతారు, ముప్పై సీట్లు అడిగి పాకులాడి పాకులాడి ముప్పై సీట్లు అడిగి
అమ్మా అమ్మా జ్యోతి గారు, ఆయనకు ఒక మేజర్ ఇచ్చేయండి
మురళీమోహన్ గారు,
మీరు ఎనిమిది
అమ్మా.
మీరు చెప్పనవసరం లేదండి ఏ విధంగా రన్ చేయాలో, ఎవరు ఎప్పుడు మాట్లాడారు, ఎవరు ఎప్పుడు ఆగాలనేది.
సీట్లు ఇస్తే ఆ ఎనిమిది సీట్లు డిపాజిట్ కోల్పోయి మీరు కూడా మాట్లాడు. మీరు
వెంకటేశ్వర రెడ్డి గారు ఆగండి,
ప్లీజ్ మురళీమోహన్ గారు, మీరు మా బాధ్యత తీసుకొని మీరు నా వైపు మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఒకటని నాలుగు అనిపించుకోవద్దు, ఒకటని నాలుగు అనిపించుకోవద్దు. ముందు మీరు మీరు యాంకర్ ఏం క్వశ్చన్ వేశారు, ఎవరు వేశారు అని తెలుసుకొని మాట్లాడు, తెలుసుకొని మాట్లాడు.
ప్లీజ్ అండి,
ఊరికే
వెంకటేశ్వర రెడ్డి గారు
please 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 please.
విమర్శించటమే విధానం కాదు.
మీరు ఆగండి. మీరేదో పద్ధతిగా టవల్ లైన్ వేసుకొని వచ్చితే పద్ధతిగా ఉన్నారు అనుకున్నాం, మీరు కూడా అందరిలాగే బిహేవ్ చేస్తారంటే మేము ఏం చేయలేం.
మీరు మీరు ఇప్పుడు నేను క్లియర్ గానే మాట్లాడాను. నువ్వు మీరు కెలకబట్టే మీరు కెలకబట్టే మాట్లాడుతున్నాను.
వైసీపీ వాళ్ళకి పద్ధతి లేదనడానికి నిదర్శనంగా తయారవుతుంది. ఆగండి
No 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 no
మీరు మీరు వైసీపీ పార్టీ గురించి మాట్లాడారు.
ఒక నిమిషం, మిమ్మల్ని అడిగినప్పుడు సమాధానం చెప్పండి.
మీరు అవును యాంకర్ గురించి మాట్లాడు, యాంకర్ గారు అడిగారు, ఆమెకు సమాధానం చెప్పు.
మీ అడిగినప్పుడు
వైసీపీ పార్టీ వైసీపీ పార్టీ క్వశ్చన్ చేసిందా మిమ్మల్ని? ఇక్కడ వైసీపీ పార్టీ మిమ్మల్ని క్వశ్చన్ చేసిందా?
మీరే డిబేట్ నడుపుకోండి, వైసీపీ వాళ్ళే కూర్చోండి, నలుగురు వైసీపీ వాళ్ళు కూర్చొని మాట్లాడుకోండి.
తెలంగాణలో ఎన్ని పోటీ చేసినా క్వశ్చన్ చేసిందా?
ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నారు
చేయలేదు కదా,
ఆగండి ఆగండి ఒక నిమిషం.
మేడం, అదే పని చేస్తున్నారు, వాళ్ళు అదే పని
చేయలేదు కదా. ఎందుకు మాట్లాడుతున్నారు?
వైసీపీ వాళ్ళే నలుగురు కూర్చొని మాట్లాడుకోండి డిబేట్లు.
చేస్తున్నారు.
మీరు సమాధానం చెప్పలేదా?
మీ వర్షన్ మీరు చెప్తున్నారు, మా
మీరు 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 మీరే
కాదు కాదు,
వర్షన్ మేము చెప్తున్నాం.
విధానం గురించి మాట్లాడుతున్నారు.
ఆగండి, వైసీపీ
మేము మా పార్టీ విధానం చెప్పాము,
చంద్రబాబు గారు ఇప్పటి వరకు మీరు మాట్లాడలేదా?
మీరు ఏదన్నా
మురళీమోహన్ గారు ఇప్పటి వరకు మీరు
కులం గురించి మేము
మాట్లాడినామండి
మాట్లాడలేదా?
చెప్పలా,
వినే ఓపిక లేకపోతే ఎట్లా?
ఇది కరెక్ట్ అయిన వే కాదండి.
మేమేం చేస్తామనేదే చెప్పాం.
ఏ రాజకీయ పార్టీ నాయకులు ఆ
ఈ ఛానల్లో
డిబేట్ ఎలా
పార్టీ నాయకులు మాట్లాడుకున్నారు, క్వశ్చన్
మీరంటే వేరే వాళ్ళు మాట్లాడారు,
ఆమె
చేశారు, సమాధానం తెలుసుకున్నారు.
మీ దగ్గర అయిపోతుంది, ఏదన్నా మాట్లాడండి.
చెప్తున్నారు.
No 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 please please. Yes Chandrababu గారు
జ్యోతి గారు ఇలా నడవదండి, ఇలా నడవదు. ఒక నిమిషం ఆగాలి.
నడిపిద్దామండి, చెప్పండి, మీరు చెప్పండి.
ఆయన మా వర్షన్ అడిగినప్పుడు చెప్పే ప్రతి వాళ్ళ దగ్గర దూరి మాట్లాడేస్తామంటే that is not correct.
మీ వర్షన్ మా మీద, మీ మీ Version ఏదో మీరు చెప్పండి అండి,
చంద్రబాబు గారు చెప్పండి,
ఆగండి, పెద్ద మనిషిగా
మీ వర్షన్ ఏదో మీరు చెప్పండి.
ఫైనల్ కామెంట్స్ ప్లీజ్.
ఉన్నారు, టవల్ పైన వేసుకున్నారు, ఒక నిమిషం ఆగు,
ఆరోపణ తప్పితే పని తక్కువ.
వ్యక్తిగతంగా ఎందుకు చంద్రబాబు గారు?
ఆగండి.
మీరు పార్టీకి సంబంధించి లేదంటే ఏదైనా అంశం సంబంధించి మాట్లాడండి. ఆయన టవల్ వేసుకుని వస్తే ఏమి, టవల్ లేకుండా వస్తే ఏమి, అది మన టాపిక్ కాదు కదా.
నేను చెప్తున్నానండి, ఆయన పెద్ద ఆయనలాగా ఉన్నాడు, గౌరవిస్తున్నాం, ఆగమని చెప్తుంటే ఆయన ఆగకుండా రన్నింగ్ కామెంటరీ చేస్తుంటే ఎట్లా ఏం చెప్పాలి ఆయన్ని?
ప్లీజ్ ఆయన గురించి వ్యక్తిగతంగా ఎందుకు మనకి కామెంట్స్ అనేది? మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటి? టైం వేస్ట్ ఎందుకు చేస్తున్నారు? ఆయన ఏ విధంగా ఉంటే ఏంటి, స్పెట్స్ పెట్టుకున్నారా లేకపోతే కండు వేసుకున్నారా, మన
ఇప్పుడు తెలంగాణ గురించి అడిగారండి, మేము అదే చెప్తున్నాం. వీళ్ళు
మేము మిమ్మల్ని అడగలేదండి తెలంగాణ గురించి.
టాపిక్ కాదు కదా.
మీరు కాదండి, యాంకర్ అడుగుతున్నారు, చెప్తున్నా.
వెంకటేశ్వర రెడ్డి గారు ప్లీజ్ అండి,
మీరు అడిగిన క్వశ్చన్ కాదు సమాధానం
ఆమె చెప్పు, ఆమెకి సమాధానం
ఫైనల్
చెప్తున్నా నేను.
చెప్పు, ఆమెకి సమాధానం చెప్పు.
కామెంట్స్ ప్లీజ్ చంద్రబాబు గారు. ఎస్, నాకే చెప్తున్నారు, ఒక నిమిషం వెయిట్ చేయండి వెంకటేశ్వర రెడ్డి గారు.
నేను నేను ఒకటే చెప్తున్నానండి జ్యోతి గారు, వీళ్ళు janasena party ప్రభంజనాన్ని, జనసేన తెలుగుదేశం ప్రభంజనాన్ని తట్టుకునే పరిస్థితిలో ఈ వైసీపీ పార్టీ లేదు. తెలంగాణ ఎన్నికల్ని చూపి ఏదో ప్రజల్లో జనసేన పార్టీని తక్కువ చేయాలని చూశారు. దాన్ని సమర్థవంతంగా మేము తిప్పికొట్టాం. గతంలో రెండు వేల పద్నాలుగులో వీళ్ళు అక్కడ వాళ్ళ నాన్న ఎక్స్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ముఖ్యమంత్రి కొడుకుగా ఈయన పార్టీ పెట్టాడు. వేల కోట్ల ఆస్తులు, వందల కోట్ల ఆస్తులు ఉన్న వ్యక్తులకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి వాళ్ళకు వచ్చిన ఓట్లు నలభై ఆరు వేల ఓట్లు కూడా రాలేదు గతంలో.
ఇప్పుడు ఏదైతే వాళ్ళు అక్కడ ఒక ఒక మహిళ పోటీ చేసిందో ఆమెని కంపేర్ చేస్తూ మాట్లాడుతున్నారు.
ఓకే
దానికి నేనేం సమాధానం చెప్పాలనుకుంటున్నానంటే, బర్రెలక్క అనే ఒక అమ్మాయి, ఆ బర్రెలక్క అనే అమ్మాయి ప్రభుత్వం పైన, ప్రభుత్వం నిరు ఒక నిమిషం అండి, నిరుద్యోగుల పైన చూపిస్తున్న మొండి చేయికి ధైర్యం, ఒక నిమిషం అండి, ధైర్యంగా పోటీ చేసిన ఆ అమ్మాయిని కంపేర్ చేస్తున్నారు.
ఓకే కొల్లాపూర్ నియోజకవర్గం barrelakka. ఓకే రైట్, ఆ ఎఫెక్ట్ ఇక్కడ లేదంటున్నారుగా.
ఆ అమ్మాయికి ఉన్న ధైర్యం మాజీ ముఖ్యమంత్రి, కరెంట్ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ముఖ్యమంత్రి వైఎస్ఆర్ తెలంగాణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ, వాళ్ళ చెల్లెలు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి కానీ బర్రెలక్కకున్న ధైర్యం వీళ్ళకి లేకుండా కనీసం పోటీ చేసే ధైర్యం లేని వాళ్ళు కూడా మా గురించి మాట్లాడుతుంటే ఇంత హీనమైన పరిస్థితి ఉంటుందా?
ఓకే ఓకే రైట్
పోటీ చేసినోడు నాకంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి, తక్కువ ఓట్లు వచ్చినాయి అంటే అర్థం ఉంటది.
ఓకే అండి,
పోటీ చేసేదానికే ధైర్యం లేనోడు తెలంగాణలో.
రైట్, thank you అండి. ఏపీ రాజకీయాలు ఏ విధంగా రోజు రోజుకి మార్పు జరుగుతున్నాయో చూస్తున్నాం. ఇంకా ఎన్ని నియోజకవర్గాల మార్పులు జరగబోతున్నాయో కూడా మనకు తెలుస్తోంది. ఎందుకంటే వచ్చినటువంటి సర్వే రిపోర్ట్స్ బట్టి కూడా ఇంకా మార్పులు జరగచ్చు. ఉమ్మడి నియోజకవర్గాల్లో అంటే ఉమ్మడి జిల్లాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో అంటే ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఆరు ఏడు స్థానాల్లో మార్పులు జరగచ్చు అనే విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. ఎలక్షన్స్ వరకు చూద్దాం ఏ పార్టీ నాయకులు ఏ పార్టీలో ఉంటారు, ఎంతవరకు మార్పులు జరగబోతున్నాయి, ఇంకెన్ని హామీలు రాబోతున్నాయి, ప్రజలు ఏ విధంగా నమ్మే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా మనం ఈ హండ్రెడ్ డేస్లో అయితే తెలుసుకుందాం. Thank you అండి, thank you so much డిబేట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి